విదేశాలకు రానాకు దక్కిన అరుదైన అభిమానం. ఏమైంది? ఎవరా అభిమాని? ఫేవరెట్ హీరో వెండితెర మీద కనిపిస్తే మురిసిపోతుంటారు అభిమానులు. అలాంటిది ఏకంగా ఎదురు కనిపిస్తే ఎలా ఉంటుందో చెప్పండి. ఆ ఆనందాన్ని చెప్పడానికి, వివరించడానికి మాటలు చాలవు. ఇప్పుడు ఇలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందులో ఉన్న హీరో రానా ఆ అభిమాని ఎవరో తెలియదు, కానీ ఆయన చూపించిన అభిమానం మాత్రం అదిరిపోయింది. హైదరాబాద్లో ఉంటే రానా ఎంచక్క బైక్పై తిరిగేస్తుంటాడు. ఒకసారి దారిలో ఎవరైనా పలకరిస్తే వారితో ఆప్యాయంగా మాట్లాడుతుంటారు కదా. రానా దగ్గుబాటి ఇది మన దేశంలో మాత్రమే కాదు, విదేశాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. అలా ఇటీవల రానా విదేశాలకు వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన, దానికి సంబంధించిన వీడియో గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. ప్రస్తుతం రానా అమెరికాలో వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నారు. అలా చికాగోలో కారులో వెళ్తుండగా రానాను చూసిన ఓ అభిమాని కార్ డ్రైవింగ్ చేస్తూనే పలకరించారు. దానికి రానా కూడా హాయ్ చెప్పారు. ఆ తర్వాత తన ఫ్యాన్ కోసం కారు ఆపాడు. దాంతో అభిమాని రానాను గట్టిగా హగ్ చేసుకుని ఎమోషనల్ అయిపోయారు. ఆయన ఫ్యామిలీని కూడా పలకరించి ఫోటోలు దిగారు. అప్పుడే జరిగింది అసలు ట్విస్ట్. మామూలుగా పేపర్ మీద ఆటోగ్రాఫ్ అడిగే అభిమానులు ఉంటారు, కానీ రానా అభిమాని ఏకంగా తన గుండెలపై ఆటోగ్రాఫ్ వేయాలని కోరారు. వద్దని చెప్పినా వినకుండా షర్టు గ్రా ఆటోగ్రాఫ్ చేయించుకున్నారు. ఆ తర్వాత తన కారుపై కూడా సైన్ చేయాలని కోరారు. ఆ అభిమానాన్ని చూసి రానా మురిసిపోయారు. ఆ వీడియోనే ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇక రానా సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రజనీకాంత్ వెడ్డగాన్ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా దసరా సందర్భంగా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాతో పాటు మరికొన్ని తెలుగు సినిమాల గురించి చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇంకా ఏదీ స్టార్ట్ అవ్వలేదు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.